సాహితీ ఇన్ఫ్రా బూదాటి లక్ష్మీనారాయణపై మరో కేసు నమోదైంది. రాకేష్ అనే వైద్యుడి ఫిర్యాదు మేరకు అతనితో పాటు మరో ముగ్గురిపైన సీసీఎస్ పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు. ఎఫ్ఐఆర్లో ప్రధాన నిందితుడిగా పూర్ణచంద్రరావు పేరును చేర్చారు. అతనితో పాటు బూదాటి లక్ష్మీనారాయణ, వరద బేబీ స్వాతి, వరద రామారావుల పేర్లను చేర్చారు. గతంలో తన తండ్రితో కలిసి పూర్ణచంద్రరావు ద్వారా విజయవాడలో బూదాటి లక్ష్మీనారాయణ డెవలప్ చేస్తున్న ఓ విల్లాను బుక్ చేసుకున్నామని, ఇందుకు పది లక్షలు చెల్లించినట్లు తెలిపారు. అనంతరం నానక్రామ్గూడలోని సాహితీ స్వద అనే భారీ ప్రాజెక్టు లక్ష్మీనారాయణ నిర్మిస్తున్నారని, అందులో పెట్టుబడులు పెడితే భారీ లాభాలు వస్తాయంటూ పూర్ణచంద్రరావు నమ్మించాడని పేర్కొన్నారు. ముందుగా బుక్ చేసుకుని నగదు మాత్రమే చెల్లిస్తే ఇంకా తక్కువ ధరలో వస్తుందని నమ్మించి తనతో విడతల వారీగా కోటిన్నర పెట్టుబడి పెట్టించినట్లు రాకేష్ పేర్కొన్నారు. రిజిస్ట్రేషన్ చేయాలని కోరితే కాలయాపన చేసినట్లు వివరించారు. బాధితుడి ఫిర్యాదుతో కేసు నమోదు చేసిన పోలీసులు వారిపై సెక్షన్ నాలుగు వందల ఆరు, నాలుగు వందల ఇరవై డిపాజిటర్స్ యాక్ట్ కింద కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు.